మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: యెహోవాను తలగా నియమించిన గాని తోగ్గా నియమించడు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయము పద్నాలుగు వచనంలో రాయబడిన యెహోవాను పైవానిగా కానీ కిందవాడిని కూడా ఉంచడంట. ఎందుకని ఉంచడంటే ఆయన ఆజ్ఞ గైకొనాలి. ఏమనంటే అన్ని దేవతను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నువ్వు అనుసరించి నడుచుకుని వాళ్ళు నేడు నేను ఆజ్ఞ నీ దేవుడు యెహోవా ఆజ్ఞ ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొని ఎడల యెహోవా నిన్ను పైవానిగా చేస్తాడంట, తలగా చేస్తానని వాగ్దానం చేస్తాడు. అంటే దేవుని చిత్తం జరిగించాలి తప్ప దేవుని చిత్తం కానీ మనం చేస్తే మనల్ని ఎక్కడ మన ఏం మనకి ఏ ఏ సహాయం దేవుని దగ్గర రాదు. కాబట్టి మనం ఈ దినాన ప్రతిదీ కూడా దేవా నీ చిత్తంలో జరగాలన్నప్పుడు మనల్ని ఏంటి పైవానిగా చేస్తాడంట. మన మన ఇష్టానుసారంగా లోకానుసారంగా జీవితం, లోకానుసారం మాటలు, లోకానుసారమ తలంపులతో మనం ఉన్నామంటే దేవుడు మనకి ఏ సహాయం చేయడు. కానీ ఆయన చిత్తం జరిగించి వేటిని పూజించక వాటిని అనుసరించి నడుచుకొనక నేను నీకు ఆజ్ఞ ఆజ్ఞాపించిన ఆజ్ఞ అన్ని వాటి గైగుని అనుసరించి గైగుని అట్లా నేను ఏదైతే నీకు చెప్తున్నానో అలా నువ్వు చేస్తావంటే నిన్ను తలగా చేస్తాను, పైవానిగా చేస్తానని ప్రభు నీకు వాగ్దానం చేస్తున్నాడు. అలా నువ్వు నడుచుకున్నావు అనుకో, మెండైన దేవుళ్ళని నీకే ఈ ఈ యొక్క ఇరవై ఎనిమిదో అధ్యాయం ద్వితీయ ఇరవై మొదటి నుంచి చివరి దాకా కూడా మొదటి వచనంలో ఏమంటుందంటే, ఆయన మరి శ్రద్ధగా విని ఆ భూమి మీద సమస్త జనం హెచ్చింపు చేస్తాడు. శ్రద్ధగా నువ్వు వింటే చాలు. ప్రతి శ్రద్ధగా నువ్వు అనుకో, నేను పైగవానిగా చేస్తాను, కింద వానిగా చేయను వాగ్దానం చేస్తాను చేస్తున్నాడు ప్రభు. ఇది నాన్న నువ్వు తలగా ఉండాలంటే నువ్వు శ్రద్ధగా మాట లోబడాలి. మరి అచ్చో ఆయన లోకానుసారం దేవతలు పూజింపక ఆయన ఆజ్ఞల్ని గైకొన్నప్పుడు దేవుడు నిన్ను కుటుంబాన్ని దీవించి ఆశ్రయించును గాక. అటువంటి కృపాదాన్ని మీద దయచేయను గాక. ఈ వాగ్దానం ప్రార్థించి దేవుడు నిన్ను పైవారిగా చేసే కృప దేవాదేవుడు దయచేయను గాక. ఆమేన్. ఈ సమయం మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీరు కూడా నాతో ఏకీభవించిన ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభా, పరిశుద్ధుడా, కృపగలవాడా, కనికర పుండ యేసయ్యా, నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. ఎవరికి లేని ధన్యత కృప మాకు దయచేసావు. ఇగో నాయన, ఇగో నాయన, ఈ దినం మేము చేస్తున్న మా చేతి పని మమ్మల్ని, మా యజమానులు, తోటి పని వారిని అందరినీ దీవించి ఆశ్రయించి కృప చూపి కృప చూపించండి. యజమానుల ద్వారా, తోటి పని వారి ద్వారా ఏ కీడు జరగ అందరితో సమాధానం, శాంతి, నెమ్మది దయచండి. ప్రతి ఒక్కరితో శాంతి సమాధానాలు దయచండి. నీ కులము భద్రపరచండి. ఈ దినం ఎవరైనా బలహీనంగా బిడ్డలు ఉంటే ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటల్ ఐసీలను బట్టి ముట్టండి, స్వస్థపరచండి. కుటుంబ సమస్యల బతుకు విడుదల దయచి ఆర్థిక ఇబ్బందులు దూరపరచండి.
షుగర్, బీపీ, గ్యాస్ నొప్పులతో బాధపడి విడుదల తెచ్చండి. ఈ రోజు పుట్టినరోజు పిల్లలు జరుపుకున్నట్లు దీవించండి, ఆశ్రయించి కృప చూపించి ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచి వేసి కాపుదల. మేము చేసే పనంతా దీవెనకరంగా ఆశ్రమాలిచ్చి కృప చూపించమని, మీ యొక్క మమ్మల్ని అందరినీ భద్రపరిచి దాచి కాచి కాబట్టి మీకు మహిమకరంగా జీవించి కృప దాచేయమని, మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. వందనాలు, ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.